హలో ఎవ్రీవన్, నన్ను నా కథలని ఇంతలాగా ఆదరిస్తున్న మీ అందరికీ thank you thank you thank you so much. మీ అందరితో నేను కొంచెం పర్సనల్గా చక్కగా మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. తెలుసు కదండి, నేను మీ రోజాని. అసలు మ్యాటర్ ఏంటంటే, నేను మొన్న ఒక పోస్ట్ పెట్టాను కదా, నాలుగు స్టోరీస్తో ఒక పోస్ట్ పెట్టాను. అందులో అందరూ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ మంది నీపై చాలా ప్రేమ ఉంది, స్టోరీ మాకు కావాలి అని అడుగుతున్నారు. ఓకే ఫైన్, నేను కూడా ఆ స్టోరీ వాయిస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కానీ ప్రస్తుతం ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల స్టోరీ సగంలో ఉంది. I hate my girlfriend story కూడా సగంలో ఉంది. ఇవి రెండు కంప్లీట్ అయిపోవాలి. అప్పుడు వెంటనే నీపై చాలా ప్రేమ ఉంది స్టోరీ స్టార్ట్ చేద్దాము. ఆ స్టోరీలో క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుంటే, హీరో ఒక పోలీస్ ఆఫీసర్ అండి. అతని పేరు అర్జున్, హీరోయిన్ పేరు రూప. స్టోరీ చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా వినండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మాకు రైటింగ్ ఇవ్వండి, చదువుకోవడానికి బాగుంటుంది, మాకు చదవడం ఇష్టమని అడుగుతున్నారు. నాకు కూడా ఉంటుందండి రైటింగ్ ఇద్దామని, కానీ ఏం చేయను, మీకు పది నిమిషాల స్టోరీ అప్లోడ్ చేస్తే సరిపోదు. అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయినా పెట్టకపోతే మీకు తృప్తిగా అనిపించదు. మీరు అలా ఫీల్ అయితే నాకు తృప్తిగా అనిపించదు. అదే మీకు టెన్ మినిట్స్ స్టోరీ చాలు అంటే నాతో చెప్పండి, నేను రైటింగే ఇస్తాను. వద్దు వద్దు మాకు రైటింగ్ వద్దు, చక్కగా వాయిస్ ఇవ్వండి చాలు, కానీ ట్వంటీ మినిట్స్ స్టోరీ కావాలి అంటే అది కూడా మీరు క్లియర్గా చెప్పేయండి, నేను అలాగే చేస్తాను. ట్వంటీ మినిట్స్ స్టోరీ కావాలి, రైటింగ్ కావాలి అని మాత్రం ఎవరు చెప్పొద్దు, ఎందుకంటే నాకు కూడా టైం ఉండాలి కదా. ట్వంటీ మినిట్స్ స్టోరీ చెప్పాలి అంటే నాకు చాలా టైం పడుతుంది. ఇంట్లో ఎవరు ఉండకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. పక్కనే నాయిస్ వస్తూ ఉంటే అంత ఫీల్ రాదు స్టోరీ చెప్పేటప్పుడు, మనం చెప్పలేము ఆ ఫీల్తో. అందుకని నాకైతే చాలా నిశ్శబ్దంగా ఉంటేనే నేను చక్కగా చెప్పగలను స్టోరీ. పైగా డైలీ రొటీన్ పనులు ఎవరికైనా కామనే కదండి, అవన్నీ చేసుకుంటూ నేను ఫ్రీ టైం చూసుకుని ఈ స్టోరీస్ చెప్తూ, వాయిస్ ఇస్తూ, ఎడిటింగ్ చేసుకుంటూ ఇదంతా నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇష్టం స్టోరీస్ రాయడం అన్నా చెప్పడం అన్నా నాకు చాలా ఇష్టం. అందుకనే కష్టమైనా నాకు ఇష్టంగా అనిపిస్తోంది, బాధ అనిపించదు. సో నా స్టోరీస్ వినే వాళ్ళందరూ తప్పకుండా నాకు ఈ విషయంలో కొంచెం క్లారిటీ ఇవ్వండి. నేను ఇదే విషయం గురించి పోస్ట్ కూడా పెడతాను. అబ్బా, ఇంత చిన్న విషయానికి కూడా ఇంత బిల్డప్ అవసరమా అని అనుకోకండి. మీకు నాకు కూడా కంఫర్టబుల్గా ఉండాలని ఆలోచిస్తున్నాను అంతే.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. లాస్ట్గా ఒక మాట, మీరు నా స్టోరీస్ అన్నీ విన్నట్లయితే మీకు ఏది ఫేవరెట్ స్టోరీనో కూడా కమెంట్ చేయండి. నేను తెలుసుకుంటాను నేను ఎలాంటి స్టోరీస్ చెప్తే మీకు నచ్చుతుంది, ఎలాంటివి నచ్చట్లేదు మొత్తం తెలుసుకుంటేనే కదా మీకు ఇంకా నచ్చేలాగా బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఆదివారం మాత్రం నా ఛానల్లో స్టోరీస్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ రావు. ఆదివారం సెలవు కావాలండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. Okay, bye bye friends.